వైసీపీకి చెందిన పాలేటి కృష్ణవేణిని అకారణంగా అరెస్టు చేసి అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు ఆరోపించారు. శనివారం గుంటూరు సబ్ జైల్లో ఉన్న కృష్ణవేణితో పోలీసులు సూచించిన విధంగా ములాఖత్ అయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియాలో చిన్న పోస్టు పెట్టిన కారణంగా అరెస్టు చేయడంతో పాటు ఆ పోస్టు పలానా వ్యక్తులు పెట్టమన్నారని, ఆమెపై పోలీసులు ఒత్తిడి చేయడం చాలా దుర్మార్గమని మండిపడ్డారు. కృష్ణవేణికి న్యాయం జరిగే వరకు పార్టీ పక్షాన తామందరం అండగా ఉంటామని స్పష్టం చేశారు. ఈ ములాఖతులో వైసీపీ లీగల్ సెల్ నాయకులు పోలూరి వెంకటరెడ్డి, మాధవి తదితరులు పాల్గొన్నారు.
మ్యాజిస్ట్రేట్ గారి ముందు చెప్పుకునేటువంటి పరిస్థితి. ఇంకా చాలా మాటలు ఆమె చెప్తూ ఏడుస్తూ స్టేషన్కి తాళాలు వేశారు. మీరు చూశారు కదా, స్టేషన్కి తాళాలు వేసి బేడీలు వేశారు. అంటే ఎవరు రావడానికి వీళ్ళు ఎవరు వస్తారో చూస్తానట అంట. ఏంటిది? ఆయన ఏమన్నా పోలీస్ ఆఫీసరా, విలనా? సినిమాల్లో విలనా? నేను మనవి చేస్తున్నా, నిజంగా ఆడవారి మీద ఏదైనా అసభ్యంగా మాట్లాడితే మేము ఊరుకోం అని చెబుతున్నాడుగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్. భారతమ్మ గారి మీద ఏదంటే వాడిని తీసుకెళ్ళి లోపలేసామంటున్నారుగా. ఇవాళ ఒక సిఐఏ సాక్షాత్తు ఒక ఆడ కూతురు మీద ఇంత అన్యాయంగా మాట్లాడాడు. మ్యాజిస్ట్రేట్ ముందు ఆమె రిపోర్ట్ చేసింది, తక్షణమే సస్పెండ్ చేయండి. I demand that SI must be suspended immediately, ఆ CI must be suspended immediately. ఇంత దారుణంగా పోలీసు వ్యవస్థ వ్యవహరిస్తూ ఉంది. అందరూ కాదులేండి, ఆ సిఐ స్పెషల్. ఆ సిఐకి ఎప్పుడు హాట్ లైన్ ఉంటుంది. ఎవరికి? లోకేష్ గారి ఆఫీస్కి ఆ సిఐ గారికి హాట్ లైన్. మీరు ఒకసారి చూస్తే, ఫోన్ చూస్తే అర్థమైపోద్ది, ఎవరు చూడరు కదా హాట్ లైన్. అక్కడ నుంచి ఏం మెసేజ్ వస్తే ఆ మెసేజ్ ప్రకారం కృష్ణవేణిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది రెండో కేసు. అంతకుముందు సుధారాణి, పెద్దిరెడ్డి సుధారాణి, ఆమెను కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 50 రోజుల పాటు జైల్లో అట్టు పెట్టారు. ఈమెను కూడా 50 రోజుల పాటు జైల్లో అట్టు పెట్టాలని, హింసించాలని, ఈ రకమైన దారుణమైన కార్యక్రమాలు. పాలేటి కృష్ణవేణి
స్టార్ట్ అయింది చూడన్నా, కనపడుతుంది చూడు అబ్బాయి.
మంగళగిరి వాస్తవ్యురాలు, YSR Congress party social media activist.
సరే.
ఆమెను 16వ తారీఖు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో హైదరాబాద్ నాగోల్లో అరెస్ట్ చేసి 17వ తారీఖున గురజాల కోర్టులో హాజరుపరిచారు. ఆమె చేసిన నేరం ఏంటంటే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద, అంటే ముఖ్యంగా ట్విట్టర్లో కొన్ని పోస్టులు చేసింది. దానిలో ప్రధానమైంది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి ఇంట్లో ఒక ఫంక్షన్ సందర్భంగా కొంతమందికి ఆకుల్లోనూ కొంతమందికి కంచాల్లోనూ వెండి కంచాల్లోనూ పెట్టారు. ఇది సరైనటువంటి విధానం కాదు అనేది ఆ ట్వీట్ సారాంశం. దాని మీద మార్చిలో కేసు రిజిస్టర్ చేశారు. నిన్న ఆమెని తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇవాళ మాకు లోపలికి వెళ్ళినప్పుడు అర్థమైంది ఏంటంటే, మేము ముగ్గురం లోపలికి వెళ్ళాం. మాధవి గారు అడ్వకేట్ గారు, అదేవిధంగా వేమారెడ్డి గారు మంగళగిరి సమన్వయకర్త. మేము వెళ్ళినప్పుడు ఆమె పాపం బావురుమని ఏడ్చేసింది. ఏడ్చి ఆమె చెప్పిన మాటలు వింటే మాకు కూడా కళ్ళ నీళ్ళ పర్యంతం అయ్యాం. ఆమె చెప్పింది ఏంటంటే, సాయంత్రం 5:30కు అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి సుమారుగా 9-10 మధ్యలో దాచేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అక్కడ నుంచి 3 గంటలు. అంతేకాదు, నీ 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 హస్బెండ్ మీద, రాజ్ కుమార్ హస్బెండ్ మీద గంజాయి కేసు పెడతా. These are all threatenings. అంటే ఆమె వాళ్ళు చెప్పింది ఒప్పుకోవాలంతే, ఒప్పుకోకపోతే ఎన్ని కేసులు పెడతాం అనేటువంటి పద్ధతుల్లో కాస్త కూస్తో ధైర్యవంతురాలు కాబట్టి, ఇందాక ఏడ్ చేసింది కానీ కాస్త కూస్తో ధైర్యవంతురాలు కాబట్టి ఆమె మ్యాజిస్ట్రేట్ ముందు చెప్పగలిగింది. కొంతమంది చెప్పలేకపోయారు. సుధారాణిని కూడా 16-50 రోజులు పెట్టి ఆమెను కూడా హింసించారు. సరే, మగవాళ్ళ సంగతి అక్కడ పెట్టండి, మగవాళ్ళని కొంతమందిని కొట్టారు కూడా, కొట్టినా చెప్పలేకపోయారు వాళ్ళు. కానీ లేడీస్ని ఈ విధంగా హింసించేటటువంటి కార్యక్రమం ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. చాలా దారుణమైన అంశంగా నేను భావిస్తాను.
వీటి మీద మహిళా హక్కుల కమిషన్ కంప్లైంట్ ఇచ్చారు.
అన్నింటినీ ఇప్పుడు ఆ సిఐ మీద ఈ ఇచ్చినటువంటి కోర్టులో మ్యాజిస్ట్రేట్ గారి ముందు ఇచ్చింది రికార్డ్ చేశారు. దానిలో అన్నీ చెప్పలేకపోయానండి, పోసుకొచ్చి నన్ను నోటికి అనరాని మాటలు అన్నాడు సిఐ గారు అని చెప్పింది. అంతేగాని ఇంకా డీటెయిల్డ్గా చెప్పలేదు. దీని మీద న్యాయ సలహా తీసుకొని అవసరమైతే హైకోర్టుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం కూడా మా న్యాయవాది బృందంతో మాట్లాడి చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పగలను. Okay.
Okay sir.